జనసేన పార్టీని ఆయన ఏర్పాటు చేయడానికి కారణం దేశం కోసం ధర్మం కోసం జనం కోసం ఏర్పాటు మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి దయచేసి ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం పొట్టి శ్రీరాములు గారు త్యాగం చేశాడైనా ఆయన ఆయన ప్రతిరూపమే మన పవన్ కళ్యాణ్ గారు బ్రిటిష్ పాలకుల కబంధాస్తాల నుంచి భరతమాతలు దాస సంకలాల నుంచి ముక్తి చేసేందుకు విప్లవ జ్యోతి అమర్జీవి మన అల్లూరి సీతారామరాజు గారు ప్రతిరూపం ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు బ్రిటిష్ పాలకులకి గుండి ఎదురెట్టి పారేడు ఆంధ్ర కేసరి టంగుటూరు ప్రకాశం పంతులు ప్రతి ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు సర్దార్ దండు నారాయణరాజు గారు ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు మన శంతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారు ప్రతిరూపం మన పవన్ కళ్యాణ్ గారు దంతులు దంతులూరి నారాయణరాజు గారు ప్రతిరూపం మన పవన్ కళ్యాణ్ గారు బివి రాజు గారు ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు సాగి రామకృష్ణరాజు గారు ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు కుటికిలుపుడు గోవిందరావు గారు ప్రతిరూపం పవన్ కళ్యాణ్ భారత మాత తెలుగు తల్లి ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు మనం ఒకటి దయచేసి మనలో ఎటువంటి భేషజాలు వద్దు మనలో ప్రవహించేది పవన్ కళ్యాణ్ గారి రక్తం అందరి రక్తం ఆయనలో ప్రవహిస్తుంది గుర్తుంచుకోండి కులాల కుళ్ళు కడిగేయడానికి వచ్చాడైనా మతాలు మొత్తం వదిలించడానికి వచ్చాడైనా వర్గవై వర్గ వైషమ్యాలను రూపుమాపడానికి వచ్చాడైనా ప్రాంతీయ విద్వేషాలను రూపుమాపడానికి వచ్చాడైనా భేదాలు లేకుండా ఏంటి భిన్నత్వంలో ఏకత్వం కింద వస్తే కుటుంబంగా జాతంతో ఒక్కడ వాలి దేహం ముక్కలైనా దేశాన్ని ముక్కడ కాలేమనని చెబుతా పొలం పొలం వద్దు మతం వద్దు భారతీయుత్య ముద్దని ప్రపంచానికి సాటే వ్యక్తికి పనులు పవన్ కళ్యాణ్ గారు మానవత్వం మూర్తి పవన్ కళ్యాణ్ గారు కర్తవ్యం కళ్ళు తెరిస్తే పవన్ కళ్యాణ్ గారు చైత చైతన్యం సిగిరిస్తే పవన్ కళ్యాణ్ గారు నీతి రైతులకి నిలువెచ్చే సాక్ష్యం పవన్ కళ్యాణ్ గారు ఆ వెనకాల నా కులం లేదు నా కుటుంబం లేదు నా మతం లేదు ఆ వెనకాల కొన్ని పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఈ జనసేన పార్టీ ఉంది నా వెనకాల